కొవ్వూరు నియోజకవర్గ బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా ముప్పిడి వెంకటేశ్వరరావు శుక్రవారం కొవ్వూరు ఆర్డీఓ కార్యాలయంలో ఆర్ఓకు నామినేషన్ పత్రాలు అందజేశారు. ముందుగా కొవ్వూరు మెరక వీధిలోని వినాయకుడి గుడి వద్ద పార్టీ నాయకులతో కలిసి ప్రత్యేక పూజలు జరిపారు. అనంతరం జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలతో ర్యాలీగా ఆర్డీఓ కార్యాలయానికి వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఉమ్మడి అభ్యర్థి దగ్గుబాటి పురందరేశ్వరి, పరిమి రాధ, టీడీపీ నాయకులు జొన్నలగడ్డ సుబ్బారాయ చౌదరి, సూరపనేని చిన్ని, కంఠమనేని రామకృష్ణ, మద్దిపల్ల శివరామకృష్ణ, నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ గెలుపుపై ధీమా వ్యక్తం చేశారు. కొవ్వూరులోనే కాక రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లోనూ కూటమి అభ్యర్థులు గెలవబోతున్నారని అన్నారు.
నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా.
అందరికీ నమస్కారం. జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా శ్రీ అచ్చిబాబు గారి యొక్క నాయకత్వంలో ఈరోజు వినాయకుడి గుడి దగ్గర నుంచి bus stand, Vijaya Vihar centre, RDO office వరకు కూడా మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజల యొక్క సమక్షంలో వేలాది మందిగా తరలివచ్చి ఈ యొక్క నామినేషన్ ప్రక్రియ అయినటువంటి దానికి విజయంతో చేసినటువంటి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. నామినేషన్ ప్రక్రియ ఆల్రెడీ అచ్చిబాబు గారి సమక్షంలో ఆర్ఓ గారికి సమర్పించి బయటికి రావడం జరిగింది. ఈరోజు నామినేషన్కి వచ్చినటువంటి ప్రజలు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ చూసుకుంటే కొవ్వూరు నియోజకవర్గం ఈ పార్లమెంట్లోనే కాకుండా 175 నియోజకవర్గాల్లో కూడా వన్ సైడ్గా గెలిపినటువంటి దాన్ని స్పష్టంగా తెలుస్తున్నది. ప్రజలు ఏదైతే ఈ 5 సంవత్సరాల కాలంలో ఏ విధమైనటువంటి కష్టాలు పడ్డారో, ఏ విధమైన ఇబ్బందులు పడతా ఉన్నారన్నది ఈ నామినేషన్ ప్రక్రియ ద్వారా కొంత తెలుస్తుంది. అందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు, ఈ రాష్ట్రం యొక్క పరిస్థితి బాగోలేదు, మా పిల్లల భవిష్యత్తు బాగోలేదు, పరిశ్రమలు లేవు, అన్ని రకాల రేట్లు కూడా పెంచారు, ఇక అభివృద్ధి సంక్షేమం అంటారా ఎక్కడ కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే దానితో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉన్నటువంటి అందరినీ కూడా ఇబ్బందులు పాలు చేసి నష్టపోయేలా చేశాడు. రైతులు కానీ, మహిళలు కానీ, ఉద్యోగస్తులు కానీ, లేకపోతే నిరుద్యోగులు కానీ, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు కానీ అందరినీ కూడా ఆయన ఒక్క ఛాన్స్ పేరుతోటి రాష్ట్రాన్ని ఒక 20 సంవత్సరాల పాటు వెనక్కి తీసుకెళ్ళినటువంటి పరిస్థితి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో కనపడుతుంది. అన్ని వర్గాలు కూడా ఏకమయ్యి తిరిగి మళ్ళీ ఎన్డీఏ కూటమి అభ్యర్థులను నెగ్గించుకొని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇవాళ పార్టీకి అతీతంగా ఇవాళ అందరూ కూడా బయటకు వచ్చి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మాకు ఉండకూడదని చెప్పినటువంటి దాంతో ఇవాళ ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తాం ఖాయం. ఖచ్చితంగా చంద్రబాబు గారు మళ్ళీ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అవుతారు. అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు. వారి యొక్క ఇరువురు సహకారంతో ఈ రాష్ట్రాన్ని, ఈ యొక్క నియోజకవర్గాన్ని ఈ యొక్క అచ్చిబాబు గారి సమక్షంలో కూడా ప్రగతి పథంలో తీసుకెళ్ళి అభివృద్ధి సంక్షేమ విషయంలో తీసుకెళ్తామని చెప్పని ఈ యొక్క నియోజకవర్గంలో నుండి ఈరోజు తరలి వచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలందరికీ కూడా తెలియజేస్తాను.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే.